Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖలో 830 పోస్టుల భర్తీకి సంబంధించి Appsc నుంచి అఫీషియల్గా మనకి నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి Appsc ద్వారా భర్తీ చేయాల్సినటువంటి ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన 839 పోస్టుల భర్తీకి సంబంధించి అఫీషియల్గా మనకి GOMS number 8 ద్వారా ఒక నోటీస్ని అయితే రిలీజ్ చేశారు. సో ఈ పోస్టులని భర్తీ చేయడానికి ఆర్థిక శాఖ అనుమతినిస్తూ మనకి ఆర్డర్స్ అయితే ఇష్యూ జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో ముందుగా మనకి 689 పోస్టుల భర్తీకి సంబంధించి ఆర్థిక శాఖ క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి 150 వేకెన్సీస్కి సంబంధించి అదర్ పోస్టులని కూడా కలిపి త్వరలో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లుగా Appsc member అయితే తెలిపారు. ఇందులో ముందుగా మనకి 689 పోస్టుల్లో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ FRO పోస్టులు 37, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ 70, ఫారెస్ట్ బీట్ officer 175, assistant forest beat officer 375, తనహాదార్ 10 పోస్టులు, draughtsmen grade 2 are technical అసిస్టెంట్కి సంబంధించి 12 పోస్టులు, జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 10 పోస్టులు ఉన్నాయి. మొత్తంగా 689 పోస్టుల భర్తీకి సంబంధించి ఆర్థిక శాఖ అనుమతిని అయితే జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి వెరీ సూన్ ఒక 1 వీక్ లేదా 2 వీక్స్లోనే మనకి Appsc నుంచి ఈ ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ అయితే చేయబోతున్నారు. సో దీనితో పాటు మరో 150 పోస్టులను భర్తీ చేయబోతున్నట్లు Appsc member అయితే తెలిపారు.
సో Appsc member అయినటువంటి పరిగే సుధీర్ గారు నిన్న ట్వీట్ అయితే చేయడం జరిగింది. Great news for aspirants, Government of Andhra Pradesh has signalled the permission to the Appsc for filling 689 posts in AP Forest Department. This is in addition to the 150 non-joining vacancies in AP Forest Department that are ready for release as well అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి అడిషన్గా 689 పోస్టుల భర్తీకి సంబంధించి అడిషనల్గా ఇంకా 150 నాన్ జాయినింగ్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి పోస్టుల భర్తీ కూడా చేయబోతున్నారు. సో దీంతో మొత్తంగా కలిపి 839 పోస్టులకి సంబంధించి మనకి రిక్రూట్మెంట్స్ అయితే జరగబోతున్నాయి. అది కూడా ఓన్లీ ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. The Appsc will shortly schedule the issue of these notifications. This is an epic instance of determination and resolve shown by the Honourable Chief Minister Shri YS Jaganmohan Reddy garu in translating promises to action by fulfilling the expectations of the unemployed youth in AP state. My heartfelt thanks to Honourable CM అని చెప్పేసి ఆయన ఈ విధంగా ట్వీట్ అయితే చేశారు. సో దీనికి సంబంధించి మనకి వెరీ సూన్ ఈ 689 పోస్టులకి సంబంధించి అనుమతినిచ్చినటువంటి పోస్టులు, ఇంకా 150 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ నాన్ జాయినింగ్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి పోస్టుల భర్తీ కూడా జరగబోతోంది. మొత్తంగా 839 పోస్టుల భర్తీకి సంబంధించి మనకి త్వరలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఈ పోస్టులకి సంబంధించి ముఖ్యంగా మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇంకా forest range officer, forest section officer, అలాగే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లాంటి పోస్టులకి 10th inter degree pass అయినటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. ఇంకా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ వీటికి కూడా మనకి ఇంటర్ లేదా డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఈ డ్రాట్స్మెన్ గ్రేడ్ 2 లేదా టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి అయితే సివిల్ రిలేటెడ్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారిని తీసుకుంటారు. సో ఈ విధంగా ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి మనకి Appsc నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. సో ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.